మరణాత. దేవుడు ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరసిన Bible Mission Devuni Boora. ఆమేన్.
దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది.
దేవుని Bible Mission Devuni Boora అనే కార్యక్రమం వీక్షిస్తున్నటువంటి దైవ సేవకులకును విశ్వాసులకును, ముఖ్యముగా రాకడ విశ్వాసులకును శుభములు, దైవాశీస్సులు. ప్రార్థన. మా పరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు నీ శిష్యుడైనటువంటి యోహాను వ్రాయించిన ప్రకటన గ్రంథ వివరమును నా తండ్రి నీ భక్తుడైన ఎం దేవదాసయ్య గారి చేత వివరమును వ్రాయించి మా చేతులకు ఇచ్చినటువంటి దేవ వందనములు. అట్టి ప్రకటన గ్రంథ వివర ధ్యానాంశములు జరిగించుచుండగా నీవే నీ జ్ఞాన ఆత్మతో నన్ను నింపమని నా తండ్రి ప్రకటన గ్రంథ వివరము కలిగినటువంటి పుస్తకములను చదువుచుండగా నా తండ్రి పొరపాటులు తప్పులు రాకుండా నాకు మంచి నేత్రములను ఆత్మజ్ఞానమును అనుగ్రహించమని, అలాగే వినుస్తున్నటువంటి నీ బిడ్డలకు వినగల చెవి, గ్రహించగల మనస్సు, దానిని బట్టి నిన్ను చూడగల ఆత్మనేత్రమును, నీ పరిశుద్ధాత్మను పొందుకుని రాయత్తకు రాకడకు పెండ్లు కుమార్తె వరుసలోనికి రాగల కృపను అనుగ్రహించి మహిమ పొందుమని మా కొరకు త్వరగా వచ్చుచున్న యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రకటన గ్రంథ సంక్షిప్త వివరములో నుండి 5 అధ్యాయముల వరకు మనము ధ్యానించి ఉన్నాము. మరలా 6వ అధ్యాయము నుంచి ప్రారంభించుకుందాము. యోహాను రాసిన ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము, ద్వితీయ ఆరోహణము. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 4వ అధ్యాయముల మధ్య మొదటి ఆరోహణము అనగా రహస్య రాకడ జరిగినది. అలాగే 6వ అధ్యాయ ప్రారంభమందు ద్వితీయ ఆరోహణమును అనగా బహిరంగ రాకడై కూడా గలదు. ప్రభువు పెండ్లి కుమార్తె సంఘమును తీసుకొని వెళ్ళి నూతన యెరూషలేములో పెట్టి మిగతా వారి కొరకు భూమి మీదకి వచ్చెదరు. పరలోకమునకు పెండ్లి కుమార్తెను తీసుకొని వెళ్ళిన జయమును సూచించుటకు ఆయన తెల్లని గుర్రము మీద వచ్చును. ఆయన చేతిలోని విల్లుకు అంబు ఉండదు. అనేకులు ఆయనను వెంబడింతురు గనుక వారినందరినీ వారికి తగిన మహిమ శరీరముతో తీసుకొని వెళ్ళి పరలోకములో ఎక్కడో ఒక చోట పెట్టును, ఉంచెదరు. ఎక్కడో ఒక చోట ఉంచెదరు. వారికి మరణము ఉండదు. ఇది వారికి ఆశ్రయస్థానమై ఉన్నది. ఉదాహరణకు మత్తయి సువార్త 25వ అధ్యాయము 1వ వచనము నుండి 13వ వచనములోనున్న బుద్ధిగల 5 కన్యకలు పెండ్లి కుమారునితో లోపలికి వెళ్ళిరి. 5 మిగిలిపోయిరి. వీరు పైవారితో అనగా బుద్ధిగల కన్యకలతో సమానమైనను కొంచెము ఆలస్యమును బట్టి బుద్ధిగల వారితో వెళ్ళలేకపోయిరి. వీరి కొరకు ప్రభువు తెల్లని గుర్రముపై వచ్చినట్లున్నది. ఈ సంగతి శ్రమకాలము ఆరంభించుననగా జరుగును. శ్రమకాలములో రక్షింపబడినను ఈ గుంపు వారు పెండ్లి కుమార్తె అంతస్తుకు వెళ్ళలేరు. పెండ్లి కుమార్తె అంతస్తు పెండ్లి కుమార్తె సంఘము లేని వారు మిక్కిలి మహిమ స్థితిలో ఉంటారు కాబట్టి.
అది పక్షపాతము కాదు. ఒకవేళ పెండ్లి కుమార్తె ఉన్న స్థలమునకు వీరిని తీసుకొని వెళ్ళినను అక్కడ మహిమను వీరు సహింపలేరు. ఆ మహిమను చూడలేని బాధతో తప్పించుకొని తిరిగి వచ్చి వేతురు. ఎంత సహింపగలరో అంత మహిమలోనే ప్రభువు వారిని ఉంచెదరు. మహోన్నత మహిమగల స్థలములోనున్న ఆ పెండ్లి కుమార్తె సంఘమునొద్దకు త్రిత్వము అనగా త్రిత్వ దేవుడు తప్ప మరెవ్వరునూ వెళ్ళలేరు. మనమును ధ్యానములో నుండి సిద్ధపడిన ఆరోహణమై అట్టి స్థలమునకు చేరగలము. పెండ్లి కుమార్తె సంఘము మిగతా రక్షణ అంతస్తు గల వారి వద్దకు వచ్చినప్పుడు ముసుగు వేసుకొని వచ్చును. ఎందుకనగా పెండ్లి కుమార్తె యొక్క మహిమ ఇతర స్థితి గలవారు చూడలేరు. మోసే కొండ మీదనున్న దైవ సన్నిధి నుండి దిగివచ్చినప్పుడు ఇశ్రాయేలీయులలో ఎవ్వరునూ ఆయన ముఖమును చూడలేకపోయిరి. అందువలన మోసే తన ముఖము మీద ముసుగు వేసుకొనెనని నిర్గమకాండము 34వ అధ్యాయము 29వ వచనము నుండి 35వ వచనం వరకు ఉన్నది. రాకడలో సంఘము వెళ్ళిన తరువాత మిగిలియున్న 21 గదులలోని వారికి గొప్ప శ్రమలు వచ్చును. వీరు శ్రమపడుట పెండ్లి కుమార్తెకు తెలియకుండా తండ్రి మరుగు చేసిరి. పెండ్లి కుమార్తె సంఘము 7 సంవత్సరములు పెండ్లు విందులో వారున్నారు గనుక ఈ శ్రమ పెండ్లి కుమార్తెకు తెలిసిన ఎడల విందును సంతోషముతో ఆరగింపలేరు గనుక ప్రభువు తెలియనియ్యరు. మరియు వారికి నెమ్మదుండదనియు తెలియజేయరు. ఉదాహరణకు ప్రపంచమునకు తల్లి వంటి విక్టోరియా మహారాణి గారు ఇంగ్లాండ్లో మరణావస్థలో ఉన్నారని ఎం దేవదాసయ్య గారు వార్త వినగానే ప్రార్థించి ఏమి వార్త వచ్చునో అని కనిపెట్టుసుండిరి.
తీరా ఎం దేవదాసయ్య గారు ప్రార్థన చేసి భోజనము చేస్తున్నప్పుడు విక్టోరియా మహారాణి గారి సహోదరుడు వచ్చి, విక్టోరియా మహారాణి గారు చనిపోయినందున మా కాలేజీకి సెలవిచ్చిరని చెప్పినారు. ఆ వార్త విన్నటువంటి ఎం దేవదాసయ్య గారు భోజనము చేయలేక భోజనము యొద్ద నుండి లేచిపోయిరి. 7వ అధ్యాయము కృపా అధ్యాయము. శ్రమలో ముద్రింపబడిన వారు ఈ 6 ముద్రల కాలములో ముద్రింపబడిన వారికి దాసులని పేరు. రాకడలో వెళ్ళినటువంటి వారు కుమారులని పేరు. వీరు శ్రమకాలమందు మార్పు నొంది రక్షణను పొందినవారు. వారికి కిరీటములుండవు. నూతన యెరూషలేము ఆవరణములో వారు సేవ చేయుదురు. వీరు లోపలి మహిమను చూడలేరు. భక్తుల హృదయములందలి దైవ మహిమ వారి నొసళ్ళ మీద ప్రకాశించును. ఇదే ముద్ర. ముద్ర హక్కునకు గుర్తు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనము. అంత్యక్రీస్తు కూడా తన వర్తకమునకును తన సంఘమునకును సంబంధించిన ముద్ర వేయును. అయితే ముద్రింపబడినటువంటి యూదులలో 1,44,000 మంది, మరి అలాగే కోటాను కోట్లు అన్యులు రక్షణ పొందినట్లుగా 7వ అధ్యాయము 3, 4 వచనములలోనూ 9, 10 వచనముల్లో కూడా వ్రాయబడి ఉన్నది. యూదులు రక్షింపబడుట యేసు ప్రభుల వారి యొక్క శిష్యుడైనటువంటి యోహానుకు ఆనందము. ఈ గోత్రములను లెక్కించుట ఇక్కడ జన్మమును బట్టి కాక యోగ్యతను బట్టి ఏర్పడెను. ఈ 12 గోత్రముల్లో దాను పేరు లేదు. 7వ అధ్యాయము 5వ వచనము నుండి 8వ వచనం వరకు. అది విగ్రహారాధన గోత్రమైపోయినది. అందుకనే వారి పేరు ప్రకటన గ్రంథములో వ్రాయబడలేదు. ఇక తెల్లని వస్త్రములు రక్షణకు గుర్తు.
అలాగనే ఖర్జూరపు మట్టలు, వీరు అంత్యక్రీస్తును గెలిచిన జయమునకు గుర్తు. వీరు శ్రమ నుండి విడుదల పొందిన స్తోత్రగీతం ఒకటి పాడుదురు. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 10వ వచనం. ఇక 8వ అధ్యాయము. ఈ అధ్యాయములో ఆయన 7వ ముద్రలో అరగంట నిశ్శబ్దము. 1, ఈ నిశ్శబ్దపు శిక్షను ఆపుచేసి సింహాసనంపై కూర్చుండుటకు గుర్తయ్యున్నది. 2, క్రొత్త శ్రమ ఆరంభించక ముందు రక్షణ గల వారిని పోగు చేయుటకు. 3, మిగతా వారికై ప్రార్థన చేయుట కొరకు. 4, స్వల్ప శిక్షకు మారక కఠిన శిక్షకు వెళ్ళువారిని గుణపరసి మార్చుటకు ఈ అరగంట నిశ్శబ్దము. యోహాను శ్రమలన్నీయు ఒక్కమారే చూడలేడు. యోహాను శ్రమలన్నీయు ఒక్కమారే చూడలేడు గనుక అభిప్రాయమును మార్చుటకు 7వ అధ్యాయములోని రక్షణ జాబితాను చూపించినారు ప్రభువు. అలాగే ఏడుగురు దేవదూతలు 7 బోరలూదుట, వేరొక దూత బలిపీఠమునొద్దనున్న దూత అని వ్రాయబడి ఉన్నది. ఆ దూత క్రీస్తు ప్రభువే. ఆయనకు యెహోవా దూత అని పేరు కూడా గలదు. ఆయన ప్రజలందరి కొరకు బలి అయి మరణమును జయించి పరముననున్న తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని నిత్య విజ్ఞాపన చేసుండెను. అందుకే లోక ఆది నుండి అనగా సృష్టి ఆరంభము నుండి పరిశుద్ధులు చేయు ప్రార్థనలన్నీయు ఈయనే అందుకొనును. గనుకనే ధూపార్తిని చేత పట్టుకొని ఆయన ఆ బలిపీఠమునొద్ద ఉండెను. ఇక 9వ అధ్యాయము. 5వ దూత బోర ఊదినప్పుడు మొదటి శ్రమ అనగా పాతాళము నుండి దయ్యములు వచ్చును. వాటికి తేళ్లకు బలమున్నట్టు బలముండెను. తేళ్లకు అనగా తేళ్ళు అంటాం కదా, అది వాటికి తేళ్లకు బలమున్నట్టు బలముండెను. అవి కుట్టిన 5 మాసముల వరకు బాధ ఉండును గాని మరణము ఉండదు. 6వ దూత బోర ఊదినప్పుడు రెండవ శ్రమ కలిగెను.
బంధింపబడిన 4 దయ్యములు విడిపింపబడుట. దేవునిని తృణీకరించి దయ్యములనే పూజించిన వారికి, సాతానును ఆనుకొన్న వారికి దయ్యముల వలన శిక్ష వస్తాది. మొదటి 2 శ్రమలు. దేవుని ముద్రగల సృష్టికి గాని ఏ మొక్కకు గాని గడ్డికైనను శ్రమ లేదు. దేవుని ముద్ర లేని వారికే ఈ శ్రమలు. ఇక 10వ అధ్యాయము. బలిష్ఠుడైన వేరొక దూత, అది క్రీస్తు ప్రభువే. ముద్రల బోరల శ్రమలు అవిశ్వాసులకును, పాత్రల శ్రమలు అంత్యక్రీస్తునకును, ఎప్పటికీ మారు మనస్సు పొందని వారికి కలుగును. 7వ బోర శివర కృపాకాలాంతమున వచ్చును. ఈ శ్రమ చూసిన యోహాను వృద్ధాప్యము వలన భరించలేడనియు చనిపోవుననియు ప్రభువు ఎరిగి యోహానుకు నెమ్మది, ధైర్యము, సంతోషము కలుగు చేయుటకు బలిష్ఠుడైన దూతగా క్రీస్తు ప్రభువు దిగివచ్చెనని వ్రాయబడెను. మహిమ మేఘము మీద రాజ టీవీతో ప్రభువు వచ్చును. ఆ దూత క్రీస్తు ప్రభువే. వచ్చిన ఆ దూత క్రీస్తు ప్రభువే. చిన్న పుస్తకము, మిగతా శ్రమలున్న పుస్తకము తినుట అర్థము తెలుసుకొనుట, ధ్యానమునకు తీపి, నెరవేర్పుకు సేదు. యెహెజ్కేలు గ్రంథము 2వ అధ్యాయములో వ్రాయబడినట్లుగా, అలాగే ప్రకటన గ్రంథం 10వ అధ్యాయము 11వ వచనమున్నట్లుగా ప్రకటన అనేక భాషలలోనికి ప్రసురమైన వాటిని సూచుటకును, శ్రమకాలములో జరుగు సంగతులను సూచుటకును, యోహాను మరలా ప్రవశించుటకును వచ్చును. ఇక 11వ అధ్యాయం. 11వ అధ్యాయంలోని సంగతులు జరుగు వరకు ఏమియు వ్రాయవద్దని యోహానుకు ఆజ్ఞ ఆయెను. ప్రభువు ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. అందులో ఒకటి పరలోక ఆలయము. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనము నుండి 12వ వచనం వరకు.
పరలోక సాక్షులను మంచి సువార్త చెప్పుటలో నరులకు మరొక కృపా సమయమిచ్చుచున్నారు. సాక్షులిచ్చు వార్త ఆ చిన్న పుస్తకములో నున్నది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము, ప్రకటన గ్రంథము క్షమించాలి, 9వ అధ్యాయము 20, 21 వచనములలోని ప్రజల వంటి కఠినులకు ఇంకొక కృపా సమయమును ప్రభువు ఇచ్చుచున్నారు. 2 ఆలయ బలిపీఠము, ఆవరణము. ఇవి పరలోకము నుండి వచ్చినవి, యూదుల మతములోనివి కావు. కొలత విశ్వాసమును బట్టి అన్యులమైనను యూదులమే. విశ్వాసమును బట్టి అన్యులమైనను యూదులమే. విశ్వాసమును బట్టి యూదులైనను అన్యులైనను విశ్వాసులే. అంత్యక్రీస్తు శిష్యులు విశ్వాసులను హింసింతురు. అనేక మంది యూదులు అంత్యక్రీస్తుతో వడంబడిక చేసుకొని అతని శిష్యులైరి క్రీస్తును నిరాకరింతురు. గనుక వారు అన్యుల వలె అయిపోవుదురు. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వచనము, రోమీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 26, 27 వచనములు. కొలకర్ర విశ్వాసుల సంఖ్యను కనుగొను శక్తికిని అధికారమునకు గురుతయున్నది. యోహాను సువార్త 1వ అధ్యాయము 47వ వచనము. ఆలయము అది రాళ్లతో కట్టబడినది కాదు, విశ్వాసుల సంఘమునకు గుర్తు. ఇక బలిపీఠము విశ్వాసుల సమర్పణకు గుర్తయ్యున్నది. బలిపీఠము విశ్వాసుల సమర్పణకు గుర్తయ్యున్నది. 42 నెలలు అనగా అవిశ్వాసులు ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉందురో ఆ సమయము. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 31 నుండి 45, 7వ అధ్యాయము 3వ వచనము నుండి 27వ వచనం వరకు, లూకా సువార్త 21 అధ్యాయము 24వ వచనం వరకు. ఇక అన్యుల కాలము.
నెబుకద్నెజరుతో ఆరంభించి అంత్యక్రీస్తుతో అంతమగును అన్యుల కాలము. రోమీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 25వ వచనములోని అన్యుల సంపూర్ణ కాలము ఇది కాదు. అన్యులు క్రీస్తును అంగీకరించు కాలము 42 నెలలు, అనగా 3.5 సంవత్సరములు. అంత్యక్రీస్తు కాలము ప్రకటన గ్రంథం 13వ అధ్యాయము 5వ వచనము. స్త్రీ యొక్క బలహీన శిశువు దాగుకొనిన కాలము. దానియేలు గ్రంథము 12 అధ్యాయము 7వ వచనము. సాక్షుల ప్రకటన కాలము ప్రకటన 11 అధ్యాయము 3వ వచనం. యూదుల నిబంధనను అంత్యక్రీస్తు కొట్టివేయు చివరి 3.5 సంవత్సరములు. దానియేలు 9వ అధ్యాయము 27వ వచనం. ఇక ఇద్దరు సాక్షులు. వీరు 2 ఒలీవ చెట్లు, 2 దీపస్తంభములు. జెకర్యా 4 అధ్యాయము 3వ వచనము నుండి 12వ వచనం వరకు. మోసే పెండ్లి కుమార్తె సంఘములో మృతుల గుంపుకు ముంగుర్తు. ఏలియా సజీవుల గుంపుకు ముంగుర్తు. వీరు 7 సంవత్సరముల శ్రమకాలములో వచ్చి క్రీస్తు పక్షముగా మాట్లాడి ప్రజలను హెచ్చరింతురు. యోహాను కూడా వచ్చును. ఈ కడవరి గుంపును ప్రభువు తట్టు త్రిప్పగల సువార్త పని ఎంత గొప్ప పని! ఓ వినుసున్నటువంటి విశ్వాసి, ప్రకటన గ్రంథమును చదువుతున్నటువంటి విశ్వాసి, వీరిలో నీవు ఉండాలని కోరుకొనుచున్నావా ఆ సువార్తలో ప్రకటించుటకు? ఇక ఒలీవ చెట్లు, యూదులు ప్లస్ అన్యులు, పెండ్లి కుమార్తెలో మహోన్నత వాసులు సాక్షులుగా వత్తురు. తక్కిన వారు భయపడుదురు. సాక్ష్య శక్తి పరిశుద్ధాత్మ వలన కలుగును. ఫరో అహాబు గుణములు అంత్యక్రీస్తులో నుండును. ఇక గోనె పట్ట నాటి దుస్థితికి సూచన పాతాళ మృగము సంపును. వారు సావలేదు, పరవశులైరి. ఆమేన్. ఈ వాక్యమును దేవుడు మన హృదయములో తన పరిశుద్ధాత్మ ద్వారా ఫలింపచేసి రాకడకు సిద్ధపడగల కృపను అనుగ్రహించి మహిమ పొందునుగాక.
ఆమేన్. అందరికీ శుభములు, దైవాశీస్సులు. మరనాతా.